హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాలా ఈజీగా తక్కువ టైంలోనే సింపుల్గా చేసుకునే స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. సో చాలా చాలా బాగుంటుంది, మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా వీడియోని ఎండ్ వరకు చూసేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి 1 కప్పు వరకు శనగపిండి వేసుకోండి. అలాగే అరకప్పు వరకు పాలు తీసుకోవాలన్నమాట. కాచి చల్లార్చిన పాలు వేసుకుంటే బాగుంటుంది. అరకప్పు పాలు ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకొని విస్కర్తో ఈ విధంగా లంప్స్ లేకుండా మిక్స్ చేసి పెట్టుకోండి. మీ దగ్గర కనుక విస్కర్ లేకపోతే స్పూన్తో అయినా సరే మిక్స్ చేసేసుకోవచ్చు. అలాగే కొంచెం పాలు వేసుకొని మిక్స్ చేసుకోవడం వలన ఎక్కడ కూడా ఉండలు కట్టుకోకుండా చాలా స్మూత్గా బ్యాటర్ అనేది రెడీ అవుతుంది. ఇంకొంచెం పాలు తర్వాత వేసుకొని ఇలా స్మూత్ బ్యాటర్లా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యితో చేసుకుంటేనే చాలా బాగుంటుంది ఈ స్వీట్ అన్నమాట. ఈ ప్యాన్ అనేది బాగా హీట్గా ఉండకూడదు, లైట్ హీట్గానే ఉండాలన్నమాట. నెయ్యి వేసిన వెంటనే కొంచెం హీట్ ఎక్కాక మనం ఈ బ్యాటర్ని వేస్తాం అనుకుంటే బ్యాటర్ అనేది గట్టి అయిపోతుంది అనమాట. సో వెంట వెంటనే ప్రాసెస్ అనేది జరిగిపోవాలి. మనం వేసిన వెంటనే మిక్స్ చేసేసుకుంటేనే స్మూత్గా పేస్ట్ లాగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసేసుకోండి. అలా చేసుకోవడం వలన చక్కగా స్మూత్గా లంప్స్ లేకుండా స్వీట్ అనేది రెడీ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్ వరకు ఉప్మా రవ్వ, దీన్ని బొంబాయి రవ్వ అంటాం కదా, దీన్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. మంచి అరోమా వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ రెండు కూడా చక్కగా మిక్స్ అయిపోయి ఇలా మనం చక్కగా వేయించుకొని పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా రెడీ చేసుకుంటేనే స్వీట్ అనేది పచ్చిదనం లేకుండా చాలా టేస్టీగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వాటిని పక్కన పెట్టేసి 1 కప్పు వరకు పంచదార తీసుకోండి. అరకప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని పంచదార వాటర్ లెవెల్లోకి వచ్చేంత వరకు కూడా మనం ఇలా మిక్స్ చేసేసుకొని వాటర్ లెవెల్లోకి పంచదారని తెచ్చేయాలన్నమాట. సో ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని తీసుకోండి. కార్న్ఫ్లోర్ లేకపోతే మీ దగ్గర మిల్క్ పౌడర్ ఉంటుంది కదా, మిల్క్ పౌడర్నైనా 2 టేబుల్ స్పూన్లు వేసుకొని వెంట వెంటనే మిక్స్ చేసేసుకుంటే ఎక్కడ ఉండలు కట్టేయకుండా చక్కగా వస్తుందన్నమాట. మనం వేసుకునే కార్న్ఫ్లోర్ అనేది చక్కగా మిక్స్ అయిపోయి ఇంకా పంచదారలోకి బాగా కలిసిపోతుంది. ఆ వేడి మీదనే ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఇంకా శనగపిండి ఇవి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇందులోకి షుగర్ సిరప్ని యాడ్ చేసేయాలి. ఇలా యాడ్ చేసేసిన తర్వాత అంతా కూడా చాలా స్మూత్గా ఇలా కలుపుతూ ఉంటే మనకి చక్కగా రెడీ అవుతుందన్నమాట. సో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా వచ్చేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. దీన్ని ఒక 6 మినిట్స్ పాటు అలా కలుపుకుంటే స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైనా కేక్ మౌల్డ్ ఉంటుంది కదా, అందులోనైనా సరే ఏదైనా బాక్స్ కప్పులోకైనా సరే నెయ్యి అప్లై చేసేసుకొని అందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ని మీరు వేయాలనుకుంటే వేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మనం చేసుకునే ఈ స్వీట్ని ఈ బాక్స్లోకి వేసేసి చక్కగా ఈక్వల్గా అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇంకా ఈ స్వీట్లోకి మంచి ఫ్లేవర్ కావాలి అనుకుంటే ఇలాచి పౌడర్ కూడా వేసేసుకోవచ్చు. షుగర్ సిరప్ రెడీ చేసుకున్నప్పుడు ఇలాచీ పౌడర్ని వేసుకోండి. సో నేనైతే ఇలాచీ పౌడర్ స్కిప్ చేస్తాను, మీకు నచ్చితే వేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేస్తే స్వీట్ అనేది బాగా చల్లారుతుంది, చాలా గట్టిపడుతుంది అనమాట. సో ఇప్పుడు డీమౌల్డ్ చేసుకోవాలి. డీమౌల్డ్ చేసుకొని ఒకసారి జస్ట్ ఇలా ట్యాప్ చేస్తామంటే చక్కగా స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. దీనిపైనుంచి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని గార్నిష్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా తక్కువ టైంలోనే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే స్వీట్ అనేది రెడీ అయిపోయింది. 5 నిమిషాల్లో ఇన్స్టెంట్గా ఈ స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, మీరు కూడా ఈవినింగ్ టైంలో పిల్లలకి చేసి అప్పటికప్పుడు పెట్టాలనుకుంటే ఈ స్వీట్ని ఒక్కసారి నేను చెప్పే ప్రాసెస్లో చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఈజీగా టేస్టీగా స్వీట్ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి.